బాబాయ్ నమస్తే బాబాయ్, నీ పేరు?
నమస్తే బాబు. వెంకటేశ్వరరావు బాబు.
ఏ పని చేస్తావు?
సైకిల్ మెకానిక్ని బాబు.
ఎలా ఉంది బాబు ఇప్పుడు చంద్రబాబు పరిపాలన సంవత్సరం పూర్తయింది, ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
బాబు, ఈ పరిపాలన బాగానే ఉంది బాబు. మాకు సకాలంలో పెన్షన్లు అందుతున్నాయి. మరి అలాగే పనిపాట్లు కూడా కొద్దిగా ఆడుతున్నాయి. మాకు కొద్దిగా తినడానికి ఇబ్బంది లేకుండా ఉంది బాబు.
బాబాయ్ ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలనలో chandrababu naidu పథకాలు ఇవ్వట్లేదని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, పథకాలు అందట్లేదా?
పథకాలు అందుతున్నాయి బాబు. పథకాలు ఆయన చెప్పిన పథకాలు ప్రతి ఒక్కటి అందుతుంది. కాకపోతే నిదానంగా ఒక నెల రోజులు 2 నెలలు లేటుగా అందొచ్చు. ఆయన ఎక్కిన 10 నెలల ఒక వ్యవధిలో ఇంత మాత్రం ముఖ్యమంత్రిగా చేస్తున్నారు అంటే మరి చాలా మాకు మంచిది. మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. పథకాలు అందట్లేదు అని ఆందోళన చెందుతున్నారు అని అంటే డబ్బు గతంలో తినున్నారు కాబట్టి ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు ఇవ్వట్లేదని.
అవును
కానీ గత ప్రభుత్వం మరి 5 సంవత్సరాలలోపు పథకాలు నిదానంగా ఇస్తూ వస్తున్నా సరే ఏం జరుగుద్దో నెక్స్ట్ అని మౌనంగా తీసుకున్నారు. కానీ ఆ తినున్న ఒక విధానం వల్ల ఇప్పుడు డబ్బు రావట్లేదేంటి, డబ్బు రావట్లేదేంటి అని అంటాం సాధ్యమే, ఎవరైనా సాధ్యమే. కానీ ఆ డబ్బు ఇచ్చేది ఎవరి డబ్బు బాబు? ప్రజాసొమ్ము. ప్రజాసొమ్ముని ఇస్తూ ఉంటే అలవాలా తింటున్నాం మేము. అలా తినటం మరి తప్ప ఒప్ప అనేది ప్రజలు నిర్ణయించుకోవట్లేదు. ఈ నిర్ణయం అసలు ప్రజలు ఆలోచించాల్సిన విషయం, ఈ డబ్బు మాకెందుకు, ఇదివరకు ఎవరిచ్చారు మాకు, ఈ డబ్బు మాకెందుకు ఇవ్వాలి, మేము జీవించలేమా, కష్టపడుకోలేమా, మాకు ఉద్యోగాలు లేవా, మాకు రకరకాల అటువంటి పనులు ఉన్నాయి, ఎందుకు బతకలేకపోతున్నాం, అప్పుడు గతంలో ఎలా బతికాం, ఇప్పుడు ఎందుకు బతకలేకపోతున్నాం అంటే జనాభా సంఖ్య పెరిగింది, పనిపాట్లు తగ్గినాయి. దానివల్ల వీళ్ళు ఊరికినే వచ్చిన డబ్బు కోసం ఆశిస్తున్నారు. కానీ దానిపై కట్టే ట్యాక్సులు మరి కోట్లాది రూపాయల ట్యాక్సుల్ని మేమే కడుతున్నామని గుర్తించలేకపోతున్నారు. అలాగా వాళ్ళు ఇచ్చిన డబ్బు గురించి ఆశిస్తున్నారు తప్ప వీళ్ళు నిజాయితీగా జీవించాలని ప్రజలు ఆలోచించాలి.
బాబాయ్ ఇప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి గతంలో ఇప్పుడు?
ఆ రోడ్లు ఇప్పుడు గతంలో బాగా గోతులు ఇబ్బందిగా ఉంది, రవాణా సౌకర్యం కూడా ఇబ్బందిగానే ఉన్నది. ఇప్పుడు రోడ్లు పక్క నుంచి చేసుకొస్తున్నారు.
మరి ఇప్పుడు ఇంకా చేస్తారని, మాకు రవాణా సౌకర్యం ఫ్రీ అవుతుందని, ఈ రోడ్ల వల్ల ప్రజలు కూడా చాలామంది ఇబ్బందులు లేకుండా ఉంటారని మేము తెలుసుకుంటున్నాం బాబు.
ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ షాపులు ఉంటే బెస్టా, రేషన్ వ్యాన్లు ఉంటే బెస్ట్?
రేషన్ షాపులు ఉంటేనే బెస్ట్ బాబు. ఎందుకంటే గతం నుంచి ఇందిరా ప్రభుత్వం కానించి రేషన్ షాపుకి వెళ్ళి మేము రేషన్ తెచ్చుకుంటున్నాము. మాకు ఇబ్బంది ఏం కలగట్లేదు. ఏదన్నా డిపో నిమిత్తం ఇబ్బంది కలిగితే అధికారులకు తెలియపరుస్తున్నాం. దాని మీద తక్షణమే అధికారులు యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు వ్యాన్లు పెట్టిన కానించి ఖర్చు పెరిగింది, ప్రజల మీద భారం పడ్డాది. మరి ఈ భారం ప్రజలే మోయాలి అనేది అర్థం చేసుకుంటే ఇప్పుడు ఇదే మంచిది బాబు.
బాబా ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2029 నేనే ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నాడు. వాళ్ళు గెలిస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయంటావా?
బాబు, ఓటమి గెలుపు అనేది సహజం. దీంట్లో కుస్తీ పైల్మాన్లు ఇద్దరు కుస్తీలకు దిగారు అంటే అది దైవ నిర్ణయాన్ని బట్టి వాళ్ళ యొక్క బలాన్ని బట్టి తేలబడింది. ఇది ప్రజలు నిర్ణయించాలి, ప్రజా తీర్పు ఇది. ప్రజలు ఎలా నిర్ణయిస్తే అలాగే జరుగుతుంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు chandrababu naidu గారి పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయని చెప్పి వాళ్ళు బురద జల్లి రాజకీయాలు చేయడం సర్వసాధారణం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఏమంటున్నారో స్వయంగా కొన్ని రోజులు బట్టి మీరు పబ్లిక్ ఒపీనియన్ చూస్తూనే ఉన్నారు. వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం చేసినటువంటి దౌర్జన్యాలు, అరాచకాలకు స్వస్తి చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని chandrababu naidu గారు సంవత్సరం పరిపాలనలో అన్నా ప్రకారంగా ప్రతి ఒక్కటి మాటను నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. అంతేకాకుండా ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు. 1వ తారీఖు వచ్చే లోపు ఖచ్చితంగా నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రతి గుమ్మాన్ని తట్టుతా ఉన్నారు. వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటున్నారు, వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్న అన్నాడు కదా, దమ్ముంటే బయటకు వచ్చి ప్రజల్లో తిరగండి అని చెప్పి మహానాడు కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు వాస్తవాలు తెలుసో తెలియదో, 1వ తారీఖు వచ్చినప్పుడల్లా ఆఖరికి ముఖ్యమంత్రితో సహా ఏం చేస్తా ఉన్నారు? ముఖ్యమంత్రి chandrababu naidu ఏదో ఒక నియోజకవర్గం వెళ్ళడం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకొని ఎమ్మెల్యే పనితీరు ఎలాగుందో తెలుసుకుంటున్నారు. ఆయనదో ఒక ఎత్తు అయితే స్థానిక నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా గెలిచారో వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు చేసేటువంటి పనులు ఏంటంటే, 1వ తారీఖు వచ్చిందనుకో ఖచ్చితంగా ప్రతి గుమ్మాన్ని తడతా ఉన్నారు, ఆ సమస్యలు తెలుసుకుంటున్నారు, ఆ సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు చెప్పయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ పరిపాలనకిను chandrababu naidu గారి పరిపాలనకి ఎంత తేడా ఉంది? నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఒకసారి ఒక్కసారి నిన్ను నమ్మినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నరకం చూపించావు నువ్వు. ఈ రోజున మళ్ళీ నువ్వేమంటున్నావు, 2029లో నేనే ముఖ్యమంత్రి, ఈసారి ఏ ఒక్కరిని విడిచిపెట్టనని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఒక్కసారి నమ్మినందుకే ఆంధ్ర రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు వెనక నెట్టేసావు. మళ్ళీ ఇంకొకసారి అవకాశం ఇచ్చారనుకో ప్రజలు, ఈసారి రాష్ట్రాన్ని ఏం చేస్తామని చెప్పి ప్రజలు ఇక నీకు నమ్మడానికి ఇష్టం లేకుండా నిన్ను పక్కన పెట్టేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేసుకున్నారంటే ఒక్కటే ఒక కారణం, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అనేది కనిపించట్ల. ఆంధ్ర రాష్ట్రంలో ఎటు చూసుకున్నా సరే ఒక రూపాయి వచ్చే విధానం లేదు. ట్యాక్సుల రూపంలో ప్రజల నెత్తి మీద భారం పడతా ఉంది. ఈ అప్పుల భారం తీరాలంటే అనుభవజ్ఞుడైన నాయకుడు, ముందుండి నడిపించేటువంటి ఒకే ఒక్క నాయకుడు chandrababu naidu అయితేనే బాగుంటుందని చెప్పి ప్రజలు ఆలోచించి ఈసారి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఆనాటి నుండి ఈ రోజు కూడా ఈ సంవత్సర పరిపాలనలో chandrababu naidu గారు ప్రజల పక్షాన్ని వ్యవహరించి ప్రతి సమస్యని తీరుస్తూ ఉన్నారు. సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో ఈ రోజున chandrababu naidu మార్కు కనబడతా ఉంది. అమరావతి రాజధాని పట్ల chandrababu naidu గారు తీసుకున్నటువంటి ఆ యొక్క విధి విధానాలే కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి ఆలోచించే విధి విధానాలు కానీ, ఈ రెండింటిని రెండు కళ్ళలో భావిస్తారు ఆంధ్ర రాష్ట్రానికి. ఎటు చూసినా సరే గత 5 సంవత్సరాలు ఈ రెండు కుంటు పడిపోయినాయి. ఈ రోజున ఆ యొక్క పనులు వేగవంతం అవుతుంటే ప్రజల్లో మంచి ఆలోచన చైతన్యం కనబడతా ఉంది. ఇదిగో chandrababu naidu అన్న మాట ప్రకారంగా అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళలో కాస్త ఒక ధైర్యం, ఒక నమ్మకం కనపడింది. ఇంకా నిరుద్యోగ సమస్య అంటావా, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పట్టించుకున్న దాఖలాలు అంటూ ఏమీ లేవు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిందంటూ ఏమైనా ఉందంటే ఎంతసేపు వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ చికెన్ షాప్లో జాబులు అంటాడు, మటన్ షాప్లో జాబులు అంటాడు, చేపల మార్కెట్లో జాబులు అంటాడు, లేదంటే లిక్కర్ దాంట్లో జాబులు అంటాడు తప్ప డిగ్రీలు, పీజీలు, ఎంటెక్లు, బీటెక్లు, లాలు రకరకాలుగా చేసినటువంటి ఈ యొక్క స్టడీ చేసినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఏనాడైనా ఆలోచించావా? ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళని ఒక దారి చేయాలి, ఒక పరిశ్రమ తీసుకొస్తే అనేక మందికి ఉపాధులు కలుగుతాయి, లేదంటే ఒక గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు నోటిఫికేషన్ రిలీజ్ చేద్దామని చెప్పి ఏనాడైనా ఇలా కార్యాచరణ చేసావా? ఆలోచన అంటూ ఏమైనా ఇచ్చావా? ఏమీ లేదు. ఈరోజు chandrababu naidu గారు చూడు, ఒక పక్కన అభివృద్ధి చేసుకుంటూనే ఒక పక్కన సంక్షేమ పథకాలు అవలంబించుకుంటూనే ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. అందులో భాగంగానే IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకి వెళ్ళి అక్కడ అనేక మంది సీఈఓలను కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. దావోస్ పర్యటనలో కొన్ని వేల కోట్ల రూపాయలతో ఎంఓయూలు కుదుర్చుకుని ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. రీసెంట్గా మీరు చూడండి, టెస్లా కంపెనీతో ఒప్పందాలు కుదిరిన ఇక్కడ రాబోతా ఉన్నాయి. అనేక రకాలుగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు నిరుద్యోగ సమస్య అని చెప్పి తీరుస్తామని చెప్పి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 20 లక్షల ఉద్యోగాలు అంటే వాడు మాటల ఏదో ఒక రకంగా ఏది చేసినా సరే ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం అనేక రకాలుగా కృషి చేయాలి. chandrababu naidu గారు ఒక పక్కన అన్నీ చేసుకుంటూ చూపిస్తా ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం తప్ప పరిస్థితిని అర్థం చేసుకుని దాన్ని బట్టి మాట్లాడడం చేత కాదు. ఎందుకంటే ఏదో ఒక రకంగా బురద జల్లాలంతే. ఏదో ఒక నెపంతో chandrababu naidu గారి మీద, పరిపాలన మీద దుష్ప్రచారాలు చేసుకుంటా ప్రజల్లోకి చెడు విత్తనం నాటాలని చెప్పి ఆలోచించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి chandrababu naidu చేసిన పరిపాలన చూసి కాస్త నువ్వైనా ఈసారి చేసే పరిపాలన కాస్త మార్పు చేసుకోవయ్యా. గతంలో ఎలా ఓడిపోయావు, రేపు ఎన్నికల్లో గెలవాలంటే కనీసం ఓటమి నుండి పాఠాలు నేర్చుకొని ప్రజలకు మంచి చేయడం కోసం ప్రయత్నించాలి.